నేడు మరో మూడు చోట్ల CM Jagan సభలు. రాజానగరం, ఇచ్చాపురం, గాజువాకలో ప్రచారం. హస్తం శ్రేణుల్లో జోష్ నింపుతున్న సీఎం రేవంత్ ఇవాళ కరీంనగర్, వరంగల్లో క్యాంపెయిన్. బీఆర్ఎస్ ప్రచారాన్ని హోరెత్తిస్తున్న గులాబీ బాస్ నేడు కామారెడ్డి, మెదక్లో కేసీఆర్ రోడ్ షో. దేశంలో కొనసాగుతున్న మూడో విడత పోలింగ్. తొంభై మూడు లోక్సభ స్థానాల్లో ప్రశాంతంగా ఓటింగ్. ఓటు హక్కు వినియోగించుకున్న ప్రధాని అమిత్ షా పోటీ చేస్తున్న నియోజకవర్గంలో మోదీ ఓటు. ఇవాళ రాత్రి తెలంగాణకు మోదీ, రేపు వేములవాడ, వరంగల్లో ప్రచారం. కేజ్రీవాల్ పిటిషన్పై ఇవాళ సుప్రీంలో విచారణ. నేటితో ముగియనున్న జ్యుడిషియల్ కస్టడీ. నేడు కోర్టు ముందుకు ఎమ్మెల్సీ కవిత, జ్యుడిషియల్ కస్టడీ ముగింపు విచారణకు హాజరు. తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల వర్షాలు, మరో ఐదు రోజులు కురిసే అవకాశం. టెక్సాస్లో వరద బీభత్సం, నాలుగు వందల మందిని కాపాడిన రెస్క్యూ టీమ్స్. మూడోసారి స్పేస్ యాత్రకు సునీత విలియమ్స్ సిద్ధం. బుచ్ విల్మోర్తో కలిసి అంతరిక్షంలోకి పయనం. ఐపీఎల్లో ఇవాళ ఢిల్లీ వర్సెస్ రాజస్థాన్, ఢిల్లీ వేదికగా మ్యాచ్.